అంతర్భాగంగా ఉండేటువంటి నదులు ఏవి అని క్వశ్చన్ ఇచ్చారండి. ఆప్షన్ ఏ వచ్చేసరికి Luni, option B Bani, option C Ghaggar, option D పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ డి పైవన్నీ. ఇది ఏంటి అంటే లూని ఒకటి, బానీ ఒకటి, గగర్ ఒకటి, ఈ మూడు కూడా అంతర్భాగంగా ప్రవహించేటువంటి నదులు అని చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, చిత్రకూట్ జలపాతము ఏ నదిపై ఉంది? ఈ కింది వాటిలో ఉన్నటువంటి నదిలో ఏ నదిపైన ఉంది? Option A Godavari, option B Indravati, option C Kaveri, option D Ganga. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, ఇంద్రావతి. ఇంద్రావతి నదిపైన చిత్రకూట్ జలపాతం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, హీరాకుడ్ ప్రాజెక్టు ఏ నదిపైన ఉంది అని క్వశ్చన్ ఇచ్చారు. Option A Godavari, option B Mahanadi, option C Kaveri, option D Ganga. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, మహానది. ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవన్నీ, చూడండి ఒకసారి. హీరాకుడ్ ప్రాజెక్టు ఏ నది పైన ఉంది అని అంటే కనుక మహానది పైన ఉన్నది అని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కటక్ నగరము అనేది ఏ నది పైన ఉంది అని చెప్పి ఇచ్చారు. ఏ నది పైన ఉంది? Option A Kaveri, option B Narmada, option C Tapti, option D Mahanadi. So correct answer ఏంటి అంటే మహానది. మహానది పైన కటక్ మహానది ఒక ఒడ్డున కటక్ నగరం అయితే ఉంది. కటక్ నగరం అయితే ఉంది. మహానది ఒడ్డున కటక్ నగరం ఉంది. మహానది పైన ఇందాక చెప్పినట్టు హీరాకుడ్ ప్రాజెక్ట్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్ అండి, ఒకసారి గమనించండి. ఈ క్రింది వాటిలో భారతదేశంలో జన్మించని నది, జన్మించిన నది కాదండి, జన్మించని నది ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆప్షన్ ఏ వచ్చేసరికి Sutlej, option B Ravi, option C Chenab, option D Beas. Correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ సట్లజ్. సట్లజ్ నది ఎక్కడుంది అంటే టిబెట్లో ఉందండి. అందువల్ల టిబెట్లో ఉండడం వల్ల ఇది భారతదేశంలో జన్మించలేదు. ఈ క్రింది వాటిలో మహానదికి ఉపనదులు ఏవి అని చెప్పి క్వశ్చన్ అయితే ఇచ్చారు. Option A Chambal, option B Betwa, option C Gandak, option D Ken. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి గండక్. గండక్ అనేది మహానదికి ఉపనది. మహానది గురించి చాలా క్వశ్చన్స్ వచ్చాయండి, చూడండి. మహానది పైన హీరాకుడ్ ప్రాజెక్ట్ ఉంది. మహానది ఒడ్డున కటక్ నగరం అయితే ఉంది. అలాగే మహానదికి ఉపనదిగా ఏముంది అంటే గండక్ నది అయితే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో గోదావరి నదికి ఉపనదులు ఏవి అని ఇచ్చారండి. Option A Narmada, option B Tapti, option C Munneru, option D ఏది కాదు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మనకి option A Narmada, option B Tapti కూడా, ఈ రెండు కూడా గోదావరి నదికి ఉపనదులేనండి. సో మున్నేరు అనేది ఉపనది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఈ కింది వాటిలో పశ్చిమ దిశలో ప్రవహించేటువంటి నదులు ఏవి? పశ్చిమ దిశలో ప్రవహించేటువంటి నదులు ఏవి అని ఇచ్చారు. Option A Narmada, option B Tapti, option C A and B అని ఇచ్చారు. ఆప్షన్ డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే నర్మదా, తపతి రెండూ కలిసి ఈ పశ్చిమ దిశలో అయితే పశ్చిమ దిశలో ప్రవహిస్తున్నాయండి. సో ఆన్సర్ వచ్చేసరికి option C A and B.
నెక్స్ట్ క్వశ్చన్, గ్వాలియర్ నగరము ఏ నది ఒడ్డున ఉంది? Option A Krishna, option B Mandoli, option C Chambal, option D Kaveri. So correct answer ఏంటి అంటే చంబల్ నది. చంబల్ నగరం ఒడ్డున గ్వాలియర్ నగరం అయితే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, దూద్ సాగర్ జలపాతము ఏ నదిపైన ఉంది? Option A Krishna, option B Mandoli, option C Godavari, option D Kaveri. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి మండోలి. మండోలి నదిపైన దూద్ సాగర్ జలపాతం అయితే ఉంది. ఇప్పటిదాకా చెప్తుంది కూడా మన భారతదేశం యొక్క భౌగోళిక శాస్త్రం గురించి అండి. భౌగోళిక శాస్త్రంలో నదులు, జలపాతాల గురించి చెప్తున్నాను. ఇంకా చాలా బిట్స్ అయితే వస్తూ ఉంటాయి. Please like, share and subscribe this channel.